హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఈ శ్రావణ మాసంలో పౌర్ణమికి ముందు వచ్చేటటువంటి శుక్రవారం రోజునాడు మనం వరలక్ష్మి వ్రతం అయితే జరుపుకుంటాం కదండి. అయితే వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు కలశం ఆనవాయితీ లేని వాళ్ళకి వరలక్ష్మి వ్రతం ఏ విధంగా చేసుకోవాలో అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేయబోతున్నానండి. అయితే శ్రావణ మాసం అంటే ఆ శ్రీ మహాలక్ష్మికి ఎంతో ప్రీతికరమైన మాసం కదండి. ఇంకా శ్రావణ శుక్రవారం వచ్చింది అంటే చాలు మన ఇల్లు కలకలలాడుతూ పచ్చ తోరణాలతో దేవాలయంలాగా నిండుగా కనబడేటట్టు చూసుకోవాలండి. కలశం ఆనవాయితీ లేని వాళ్ళు ఇంట్లో దేవుడి మూలన పూజా మందిరంలోనైనా పూజను ఆచరించుకోవచ్చునండి. లేదు అనుకుంటే ఇలా పీఠం వేసుకోవాలి. అది ఈశాన్య మూలలో పీఠం వేసుకుని పూజను ఆచరించుకుంటే చాలా మంచిది. అయితే ముందుగా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. వరలక్ష్మి వ్రతం ఆచరించే వాళ్ళు ముందుగా ఇంటిని వాకిలిని అలంకరించుకోవాలండి. వాకిలిని చూసి ఇంట్లోకి అమ్మవారు అడుగు పెడుతుంది అని అంటారు. అందుకనే ముందుగా ఇంటి ముందు ముగ్గు వేసుకుని నిండుగా అలంకరించుకోవాలి. గడపలకి పసుపు రాసుకుని కుంకుమతో అలంకరించుకున్న తర్వాత ఇంటికి మామిడి తోరణాలు కట్టుకుని అప్పుడు మనం పూజా మందిరం దగ్గర అంటే మనకి ఈశాన్య మూలలో పీటని ఏర్పరచుకోవాలి. ఆ మూలని శుభ్రం చేసుకొని పద్మ ముగ్గు వేసుకుని దానిపైన పీటను పెట్టి ఆ పీట మీద కూడా ముగ్గు వేసుకొని పీటకి కుంకుమ బొట్లు వరిపిండి బొట్లు పెట్టేసుకున్న తర్వాత దానిపైన కొత్త జాకెట్ ముక్కని ఏ కలర్ అయినా పర్వాలేదండి, ఎరుపు కానీ పచ్చని కానీ పసుపు కానీ వేసి దానిపైన 3 గుప్పెట్లు బియ్యాన్ని వేసి ఆ బియ్యాన్ని సరిచేసుకున్న తర్వాత 2 తమలపాకులు వేసి దానిపైన కొద్దిగా పసుపు కొద్దిగా కుంకుమ వేసి తర్వాత లక్ష్మీదేవి ఫోటోని మనం చక్కగా బొట్లు అవి పెట్టుకొని ఆ ఫోటోని ఇలాగా ఆసనం చెయ్యాలండి. ఆసనం అంటే అమ్మవారిని ఇలా కూర్చోబెడుతున్నట్టు. ఇప్పుడు అమ్మవారు ఉన్న చోట స్వామిని కూడా ఉంచాలి కాబట్టి
ఇక్కడ నేనైతే స్వామివారిని ఫోటో కూడా పెట్టుకుంటున్నానండి. అంటే నా దగ్గర లక్ష్మీనారాయణలు ఇద్దరు కలిసి ఉన్న ఫోటోనైతే నేను ఇక్కడ ఉంచుకుంటున్నాను. అలాగే స్వామివారికి కూడా కొద్ది బియ్యం వేసి 2 తమలపాకులు పెట్టి దానిపైన పసుపు కుంకుమ వేసి ఇలా లక్ష్మీనారాయణ ఫోటోనైతే పెట్టుకోవాలి. మీ దగ్గర సింగిల్గా ఫోటో ఉంటే పెట్టుకోండి. అయితే ఇక్కడ నేను పీఠాన్ని ఏర్పరచుకున్నాను కాబట్టి పూజా మందిరంలో ఉన్న ఫోటోను కూడా తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటున్నానండి. మనం నిత్యం పూజించే పూజ ఫోటో ఉంటుంది కదా, ఆ ఫోటోని శుక్రవారం పూట అయితే మనం ఆ ఫోటోని కదపకూడదండి. నేను ఈ వీడియోని శనివారం పూట చేశాను, అందుకని ఇక్కడ చక్కగా అలంకరణకి బాగుంటుందని ఈ మాదిరిగా తెచ్చి లక్ష్మీదేవి ఫోటోను కూడా పెట్టుకున్నానండి. మీరు అక్కడ వినాయకుడి ఫోటో ఉంటే లక్ష్మీదేవి ఫోటో దగ్గర పెట్టుకోండి. అయితే ఇలాగ మనం అన్నీ అమర్చేసుకున్న తర్వాత చక్కగా అలంకరణ అన్నది చేసుకోవాలి. లక్ష్మీనారాయణ అలంకార ప్రియులు కాబట్టి వాళ్ళిద్దరిని ఇలా చక్కగా అలంకరించుకుని అమ్మవారి ఎదుట ఇలా పసుపు కుంకాలు అయితే కంపల్సరీ పెట్టుకోవాలండి. తర్వాత అమ్మవారి ప్రతిమ ఉంటే ఎదురుగుంటా కూడా పెట్టుకోండి ఇలాగా. ఇప్పుడు అమ్మవారికి తాంబూలము, చీర, జాకెట్టు, గాజులు, పువ్వులు, మనం అమ్మవారి అందులో ఏమేమి వేయాలో అన్నీ కూడా నానబెట్టిన కొమ్ము శనగలు కూడా కంపల్సరీ వెయ్యాలండి. ఇవన్నీ వేసి అమ్మవారికి తాంబూలాన్ని పక్కన ఉంచిన తర్వాత మనం కాసు కొనుక్కుంటాం కదండి, ఆ కాసుకి 9 పోగుల దారాన్ని తీసి ఆ దారానికి పసుపు రాసి ఇలాగా ఆ కాసుని గుచ్చి అమ్మవారి మెడలోనైతే వేసుకోవాలండి. ఇలా కాసు కొనుక్కోలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పసుపు కొమ్ముని తీసుకుని ఆ పసుపు కొమ్ముకి 9 పోగుల దారాన్ని పసుపు రాసి ఆ పసుపు కొమ్ముకి కట్టి
అమ్మవారి మెడలో వేస్తే అమ్మవారికి చాలా సంతోషం అండి. అయితే ఇప్పుడు ఇలా మనం అమ్మవారికి మనం ఫ్రూట్స్ అవి కొంటాం కదా, అవన్నీ కూడా అమ్మవారి ముందర ఇలా పెట్టుకున్న తర్వాత నైవేద్యాలు మనం ఇంటిలో వండినవి ఏవేవైతే ఉంటాయో అవన్నీ కూడా రెడీ చేసుకోవాలండి. ముందుగా కొమ్ము శనగలు నైవేద్యం పెట్టాలండి. తర్వాత పాలుతో వండిన ప్రసాదం ఏదైనా సరే పరమాన్నం అయితే కంపల్సరీ నైవేద్యంగా పెట్టాలండి. అలాగే మనం దాచుకుని ఉంటాం కదా కాయిన్స్ కానీ లేదంటే నోట్లు కానీ, అంటే కొన్ని సెంటిమెంట్కు ఉన్న మనీ కూడా ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా మనం అమ్మవారి దగ్గర ఉంచుకోవాలండి. ఇప్పుడు మీరు ఏమైనా కొత్త బంగారం అది కొని ఉంటే అది కూడా అమ్మవారి ముందర పెట్టుకోవచ్చండి. అలాగే అమ్మవారికి అలంకరణ ఏమైనా చేయాలంటే బంగారంతో అలంకరణ కూడా చేసుకోవచ్చండి. మీ శక్తి కొలది ఎంత ఉంటే అంత పెట్టుకొని అమ్మవారి ముందు పూజలు అయితే అన్నీ కూడా ఏర్పరచుకోవాలండి. ఇప్పుడు ముందుగా మనం దీపాలని వెలిగించుకోవాలండి. దీపం పరబ్రహ్మ స్వరూపం కాబట్టి దీపజ్యోతులకి నమస్కరించుకొని అమ్మ మా జీవితాలు కూడా మీరు వెలుగుతున్నట్టు నిత్యం కూడా మా జీవితాలలో వెలుగుని నింపమ్మా అనుకుంటూ దీపజ్యోతులకి నమస్కరించుకున్న తర్వాత పసుపు గణపతికి మనం ముందుగా పూజనైతే ఆచరించుకోవాలండి. ఇక్కడ నేను పసుపు గణపతిని పెట్టుకున్నానండి. మీ దగ్గర వినాయకుడి ప్రతిమ ఉంటే ఆ వినాయకునికి ధూప దీప నైవేద్యాలతో పూజను ఆచరించేసుకున్న తర్వాత ముందుగా మనం ఇక్కడ లక్ష్మీదేవి ప్రతిమను పెట్టుకున్నాం కదండి. కలసం లేని వాళ్ళకి అమ్మ నాకు కలసం ఆనవాయితీ లేదు, నేను ఇలాగా ప్రతిమను పెట్టుకున్నానమ్మా, వచ్చి ఆహ్వానం కా అమ్మా అంటూ అమ్మవారిని పిలవాలండి. అమ్మవారిని పిలుస్తూ 2 అక్షింతలు కొద్దిగా కుంకుమ వేసి అమ్మని ఇక్కడికి వచ్చి కూర్చోమని చెప్పాలండి. మనం అలా పిలిచిన తర్వాత అమ్మవారికి మనం షోడోపచార పూజనైతే చేసుకోవాలండి. ఇక్కడ అమ్మవారి ప్రతిమ అందరికీ ఉండదు కదండి. అలాంటి వారు కొద్దిగా పసుపు తీసుకుని పసుపు ముద్దను చేసుకుని ఆ ముద్దకి గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకుని ఆ పసుపు ప్రతిమని అమ్మవారి ముందర ఉంచి ప్రతిమ రూపంలో ఎలా అయితే అమ్మవారిని మనం ఆహ్వానం చేసామో అలాగే ఇక్కడ కూడా ఆహ్వానం చేసి అమ్మవారిని కూర్చోబెట్టేటట్టు మనం అమ్మవారిని పిలవాలండి. ఇక్కడ మనకి కలసం ఒకటే ఉండదండి, పూజ అంతా కూడా సమానమే. కలసంకి బదులుగా మనం ఇక్కడ అమ్మవారి ప్రతిమల్ని పెట్టుకుంటే సరిపోతుంది. ఆ ప్రతిమ మీదకే అమ్మవారు వచ్చి ఆహ్వానం అవుతారు. మనం భక్తితోటి అమ్మవారిని ఆహ్వానించి ఆ పసుపు ముద్ద మీద అమ్మవారిని కూర్చునేటట్టు చేసుకోవాలండి. ఇప్పుడు మన దగ్గర వెండి పువ్వులు కానీ బంగారపు పువ్వులు కానీ
ఏ ఉన్నా సరే అమ్మవారి ముందర పెట్టుకొని మనం అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ పూజనైతే ఆచరించుకోవాలండి. ఒక్కొక్క అష్టోత్తరానికి ఒక్కొక్క పువ్వు వేసి మనం ఇలాగా అష్టోత్తరాలు చదువుకుంటూ పూజనైతే ఆచరించుకోవాలండి. ఇక్కడ అందరికీ వెండి పువ్వులు అవి ఉండవు కదండి. అలాంటి వాళ్ళు 108 మల్లె పువ్వులు కానీ విరజాజులు కానీ ఏ రకం పువ్వులైనా సరే అమ్మవారి ముందర ఉంచుతూ 108 అష్టోత్తరాలని చదువుకుంటూ అమ్మవారి పూజనైతే చేసుకోవాలండి. ఇక్కడ మనం ఒక్క చామంతి పువ్వు పెట్టి పూజించినా సరే అమ్మవారికి బంగారం పువ్వుతో పూజించినంత ఫలితం అయితే లభిస్తుందండి. వీటన్నింటికన్నా అమ్మవారికి కుంకుమ పూజ అంటే చాలా ప్రీతికరం అండి. మనం కుంకుమ పూజతోటి అమ్మవారిని అష్టోత్తరాలు చదువుకుంటూ పూజ చేసినా సరే చాలా మంచి ఫలితం అయితే మనకి లభిస్తుందండి. ఇలా మనం అమ్మవారికి ధూప దీప నైవేద్యాలతో అష్టోత్తరాలతో అష్టకాలతో మనం అన్నీ కూడా చదువుకుంటూ పూజనంతా పూర్తి చేసుకున్న తర్వాత చివరిలోని కొబ్బరికాయని నివేదన చేసేసి మంగళహారతినైతే అమ్మవారికి లక్ష్మీనారాయణులకి అందరికీ కూడా ఈ హారతిని చూపించేసిన తర్వాత మనం కూడా ఈ హారతి మీద కొన్ని నీళ్లను జల్లి హారతినైతే తీసుకోవాలండి. ఇక్కడ మనం వరలక్ష్మి వ్రతము ఎంత ఆడంబరంగా చేశాము అన్నది ముఖ్యం కాదండి, ఎంత భక్తి శ్రద్ధలతో చేశాము అన్నది చాలా ముఖ్యమండి. ఈ విధంగా కలశం ఆనవాయి లేని వాళ్ళు పూజనైతే ఇలా ఆచరించుకొని చివరిలోని మనం ముత్తైదువులకైతే తాంబూలం ఇవ్వాలండి. ఆ తాంబూలంలోని మనం వెయ్యవలసినవన్నీ కూడా వేసి కంపల్సరీ కొమ్ము శనగలను కూడా వేసి తాంబూలం ఇచ్చేటప్పుడు వాళ్ళ కాళ్ళకి పసుపు రాసి మనం బొట్టు పెట్టుకుని వాళ్ళకి బొట్టు పెట్టి ఒక్కరికి కానీ ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ ఇలా మన శక్తి కొలది ఎంతమందికి అయితే అంతమందికి తాంబూలాన్ని అయితే ఇచ్చుకోవచ్చునండి. ఈ వరలక్ష్మి వ్రతము ఎవరికైనా సరే వ్రతం రోజునాడు వీలు కుదరకపోతే మరుసటి వారం కానీ అంటే నాలుగో వారం కానీ ఐదో వారం అయినా సరే మనం ఈ వ్రతాన్ని అయితే ఆచరించుకోవచ్చండి. ఫ్రెండ్స్, కలశం ఎవరికైతే ఆనవాయితీ లేదో అలాంటి వారు ఈ విధంగా అమ్మవారి ఫోటోను పెట్టి పూజనైతే ఇలా ఆచరించుకోండి. ఇంతేనండి, కలశం ఆనవాయి లేని వాళ్ళు అమ్మవారి వరలక్ష్మి వ్రతాన్ని ఏ విధంగా ఫోటో పెట్టుకొని పూజను ఆచరించుకోవాలో ఈ వీడియోలో అయితే మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా.